భగతేన ఛందస
క్షిప్రక్షేవ దేవాయ స్వదామ్నే అషాఢాయ సహమానాయ మీఢుషే
అషాఢాయ సహమాన్ తిగ్మాయ ధాజాభరణశృణోదరः
వాదత్తేభిర్రుద్రాశంతమేభిः
శతగో హిమ అసీయ వేషదేభిः
యస్మద్వేషో వితరగం వ్యగోహః
విశ్వే వాదయస్వ విశోచే
అర్హాన్ విమర్శి మానస్తోకే
హాతే పితర్మరుతాగం సుమ్నమేతో
మానः సూర్యస్య సందృశో యుయోధః
అభినో వీరో అర్వతిక్షమేత
ప్రథాయే మహిరుద్రో ప్రజాభిः
ఏ వా భప్రాభుషభచేకితాన
యథా దేవానహృణీషేణ హంసి.
అమ్మ ఒకరు పోసిన తర్వాత ఒకరి తర్వాత పోసిన తర్వాత ఒకరు వెళ్ళిపోండి.
ఓం శాంతి శాంతి శాంతి.
అమ్మ
త్వముష్టిః యస్విశోస ధన్వాయోక్షీతి భేషజస్వే
యక్ష్వామహేతౌ
మహేశో మనసాయ రుద్ర నమోభిర్దేవం మసురం ధ్రువస్య
అయన్నో అస్తు భగవాన్ అయం మే భగవత్తరః
అయం మే విశ్వభేషజోయం శివాభివర్షణః
ఏతే సహస్రమయతం పాసాన్ మృత్యోర్మర్త్యాయ హంతవే
యాతే సహస్రమయతం పాసామృత్యో
తాన్ యజ్ఞస్య మాయయా సర్వానవయజామహే
మృత్యవే స్వా మృత్యవే స్వా
ప్రాణానాం గ్రంథిరసి రుద్రో మా విశాంతకః.
అమ్మ భక్తులు, అమ్మ భక్తులందరూ
తేనాన్యేనాప్యాయస్వ
నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి.
ఇక్కడ అభిషేకం ఉన్నది. అభిషేకం పూర్తి అయిన తర్వాత తీర్థ ప్రసాద వితరణ కూడా జరుగుతుంది.
హర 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 ఆత్మాభిషేకో అస్తు మహాసామ్రాజ్య పట్టాభిషేకో అస్తు శాంతా పృథివీ శివమంతరిక్షం జౌన్నో దేవ్యభయన్నో అస్తు శివాదశ పదిశ బుద్ధిశోన ఆపో విశ్వద పరిపాతు సర్వతః శాంతి శాంతి శాంతి.
ఇక్కడ
సామ్రాజ్య పట్టాభిషేకోస్తు, సువర్ణాభిషేక పట్టస్తు.
వామదేవాయ నమః.
అమ్మ ఇక్కడ భక్తులు వచ్చిన వారు కూడా ఇక్కడ మరొక అరగంటలో కార్యక్రమం పూర్తవుతుంది. అంతవరకు ఉండి, ఇప్పుడు వరకు ఉండి శుభ్రంగా మంగళహారతి అవుతుంది. మంగళహారతి అయిపోయిన తర్వాత తీర్థ ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. కనుక భక్తులందరూ ఉండి తీర్థ ప్రసాదములు స్వీకరించి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం పొందుతారని కమిటీ వారు మరీ మరీ కోరుతున్నారు. కనుక కమిటీ వారందరికీ సహకరించి, మీరు సహకరించినట్టయితేనే ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తవుతుంది. భక్తులందరూ ఈ పంచామృతాలు వేసేసి అలాగా మీ ఆసనాల్లో కూర్చోండి. కూర్చున్న తర్వాత తీర్థ ప్రసాదములు వితరణ జరుగుతుంది. కనుక తీర్థ ప్రసాదములు స్వీకరించి ఆ పార్వతీ పరమేశ్వరులు సహిత శ్రీ కోదండరామస్వామి సహిత లక్ష్మీ గణపతి అయోధ్య బాలరామ సహిత అనుగ్రహం పొంది ఉంటారని మరీ మరీ కమిటీ వారు కోరుతున్నారు. ఓం నమః శివాయ. హర హర మహాశంకర శంభో శంకర.
అయిపోయిన వాళ్ళు అలా వెనకతలు ఉన్న వాళ్ళకి అవకాశం ఇవ్వండి అమ్మా. జాగ్రత్తగా అలా వెనక్కి వెళ్ళిపోండి.
అలాగే తాపీగా ఉండండి స్వామి. మిగతావి కూడా అన్ని ఆ నీళ్ళు పంచామృతాలు ఒక్కొక్కరిగా వేసేయండి. హరి ఓం. అందరూ నిశ్శబ్దంగా ఉండండి.
కాలభైరవాష్టకం,
కాలభైరవాష్టకం చెప్పండి స్వామి. మనోజ్ శర్మ గారు చెప్పండి. స్వామి ఏం చెప్తున్నారు
కాలభైరవాష్టకం.
చెప్పండి. ఓం నమ శివాయ. అందరూ చెప్పండి అమ్మా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఏదమ్మా బుచ్చిపేట ఎక్కడ వినిపించట్లేదు తల్లి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మధ్యాహ్నం టిఫిన్లో భోజనాలు చేయన చేసినట్టు లేదు, కొద్దిగా తిన్నారు నిద్ర వస్తుందని. అలాగే ఇప్పుడు ప్రసాదం కూడా ఇస్తారమ్మా, కొద్ది గట్టిగా చెప్పండి. గట్టిగా చెప్పిన వాళ్ళకి ఇస్తారు, చెప్పినటువంటి వాళ్ళకి ఇస్తారు. చేతులారంగా శివుడు పూజించడని, నోరు నవ్వంగా హరికీర్తి నుడువడేమి. ఆ తల్లి గర్భవాసాన్ని జన్మించేటప్పుడు ఎంత ప్రసవ వేదన అనుభవించిందో ఆ తల్లి. ఆ తల్లి కడుపు చల్లగా ఉండాలంటే భగవంతుడికి చెప్పేటువంటి నామం బిగ్గరగా ఉండాలి. శరీరం కష్టపెట్టి పూజ చెయ్యాలి. చేతులారంగా శివుడు పూజించడేని, నోరు నవ్వంగా హరికీర్తి నుడువడేమి. అటువంటి హరికీర్తన హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
కృష్ణ హరే హరే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇప్పుడు కాశీ విశ్వేశ్వర శ్రీ కాశీపట్నంలో ఉండేటువంటి కాలభైరవుడు కాశీపట్నాన్ని రక్షిస్తూ ఉంటారు ఆయన. అటువంటి కాలభైరవ అష్టకం ఈ మహన్యాసపూర్వక మహాలింగార్చన కైలాస ప్రస్థాన యంత్ర అభిషేకన సందర్భంగా వేద విధులైనటువంటి దార్లపూడి మనోజ్ శర్మ గారు చెప్తూ ఉన్నారు. అందరూ విని సంతోషిస్తారని మరీ మరీ తెలియజేస్తున్నా. ఓం నమః శివాయ. చెప్పండి స్వామి. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
పార్వతీ పరమేశ్వర. ఓం దేవరాజ సేవ్యమాన పావనాఘ్రి పంకజం వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
కాశీకాపురాధినాథ కాలభైరవం భజే, కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
అందరూ చెప్పండి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
భానుకోటి భాస్వరం భవాబ్దితారకం పరం నీలకంఠమీప్సితార్థ దాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
కాలభైరవాధినాథ కాలభైరవం భజే, కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఓం నమః శివాయ భైరవం భజే. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.